హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ మనసులో మీ గురించి ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, ఏం ఆలోచిస్తున్నారు, రీయూనియన్ ఉందా లేదా అనేది చూద్దాం. అండ్ మీ ఫీలింగ్స్ కూడా చూద్దాం, మీ పర్సన్ గురించి మీరేమనుకుంటున్నారు. సో ఇది అందరికీ వర్తిస్తుంది, మీ అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, extra relations, lovers అందరూ చూడొచ్చు. సో ఎవరైతే సపరేషన్లో ఉన్నారో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో, సైలెంట్గా ఉంటున్నారో, మీ పర్సన్ మీతో సరిగా మాట్లాడకపోయినా, లెస్ కాంటాక్ట్ అయినా, సో అందరూ చూడొచ్చు. సో మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి, ఓకేనా? Thank you so much. Universe, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్. సో మీ పర్సన్ ఏంటంటే మీతో అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తానని, మ్యారేజ్ చేసుకుంటానని, అండ్ ఎక్స్ట్రా రిలేషన్ అయినా మ్యారీడ్ వాళ్ళైనా మీతో లైఫ్ లాంగ్ ఉంటాననే ఈ రిలేషన్లోకి మీ పర్సన్ మీతో దిగారు, మీతో ఈ రిలేషన్లోకి వచ్చారు. బట్ ఈ పర్సన్ సడన్గా ఏం చేశారంటే ఈ రిలేషనే నేను కంటిన్యూ చెయ్యను అని మిమ్మల్ని రిజెక్ట్ చేసేశారు. సో కంటిన్యూ చేస్తాను, నీతో లైఫ్ లాంగ్ ఉంటానని మీ పర్సన్ మీతో చెప్పి ఎక్కడికి మీ పర్సన్ మిమ్మల్ని వదిలిపోరు అని ఆ నమ్మకాన్ని మీకు కలిగించి సడన్గా వీళ్ళు హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయారు. సడన్గా వీళ్ళు మిమ్మల్ని వదిలేసి అయితే వెళ్ళిపోయారు. మీతో ఎవరైతే లైఫ్ కంటిన్యూ చేస్తానని చెప్పారో వాళ్ళు ఇప్పుడు మీతో లైఫ్లో నేను నీతో ఉండను, నువ్వు నాకు వద్దు, మనం కలవద్దు, మనం విడిపోదాం, నీతో నేను ఉండను, సో ఇలా ఏదో రీజన్స్ చెప్పేసి కొన్ని చే చేసినట్టుగా కనిపిస్తుంది. ఎవరైతే రిలేషన్లోకి మిమ్మల్ని లాగారో వాళ్ళంతట వాళ్ళే, సో ఈ రిలేషన్లో పాస్ట్లో బాగున్నారు, సడన్గా ఈ పర్సన్ ఇలా అయితే అన్నారు. బట్ ప్రెసెంట్ ఏమనుకుంటున్నారు ఈ పర్సన్? సో మీలో కొంత బ్యాడ్ని కొంత గుడ్ని ఈ పర్సన్ ఈ బ్యాడ్ని కూడా చూడటం స్టార్ట్ చేశారు. సో దానివల్లే మీలో ఏదైతే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారో, ఏ రీజన్ వల్ల అయితే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారో, మిమ్మల్ని బ్యాడ్గా అనుకోవడం కానీ, మిమ్మల్ని తప్పుగా అనుకోవడం కానీ, మీ తప్పుల్ని ఎతకడం కానీ, మీది మిమ్మల్ని తప్పు పట్టడం కానీ, ఈ పర్సన్ మిమ్మల్ని వేరే యాంగిల్లో చూసి బ్యాడ్గా వీళ్ళు ఏదో రకంగా అంటే మిమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకొని ఈ పర్సన్ ఇప్పటి వరకు తప్పుగా అపార్థం చేసుకొని మిమ్మల్ని అయితే ఇగ్నోర్ చేశారు.
బట్ ఇప్పుడు మీలో ఉన్న మంచి ఏదైతే ఉందో, కేరింగ్ ఏదైతే ఉందో, ప్రేమ ఏదైతే ఉందో ఇప్పుడు అది తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నారు. మళ్ళీ అది గుర్తు చేసుకుంటున్నారు. మీ మధ్య ఉన్న బాండింగ్, మీ మధ్య ఉన్న ప్రేమ, మీ మీద ఉన్న ప్రేమ, మీరు తన మీద చూపించే ప్రేమ, కేరింగ్ ఇవన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటున్నారు. సో మీ తప్పొప్పులను అయితే ఈ పర్సన్ ఇప్పుడు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. వాళ్ళ ఫీలింగ్స్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఏది తప్పు ఏది ఒప్పు అనేది తెలుసుకుంటున్నారు. సో ఏదేమైనా మీ లైఫ్లోకి మళ్ళీ కంటిన్యూ అవ్వాలని అయితే డిసైడ్ అయ్యారు, వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఏదో రీజన్స్ వల్ల ఈ పర్సన్ వెళ్ళిపోయారు మీ రిలేషన్లో నుంచి. బట్ ఇప్పుడైతే మీ రిలేషన్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ కొంతమందికి చాలా ఇయర్స్ నుంచి మీకు మీ పర్సన్కి రిలేషన్ అనేది ఉంది. చాలామంది మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తున్నారు. సో ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా లవర్స్ అయినా కొంతమందికి చాలా ఇయర్స్ వాళ్ళు కనిపిస్తున్నారు. సో కొంతమందికి రీసెంట్ అయి ఉండొచ్చు, కొంతమంది మాత్రం ఎక్కువ మంది రీసెంట్ వాళ్ళు ఉన్నారు. సో ఈ పర్సన్ ఏంటంటే వెళ్ళిపోయారు, కానీ అక్కడ హ్యాపీనెస్ లేదని వాళ్ళకి అర్థమైపోయింది. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని వద్దనుకోవడం వల్ల వాళ్ళు హ్యాపీనెస్ అనేది కోల్పోయారు. సో అది వాళ్ళకి అర్థమవుతుంది. సో వాళ్ళకి మీరు ఇష్టమే, కాకపోతే కొన్ని కారణాల వల్ల వాళ్ళు మీ దగ్గర నుంచి వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు రావాలనుకుంటున్నారు వాళ్ళు. సంథింగ్ వాళ్ళ కెరీర్ గురించి అండ్ మీతో రీయూనియన్ గురించి ఇప్పుడు ఆలోచిస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు అండి. ఒక టైం కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. డెఫినెట్లీ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారు, రావాలని కూడా అనుకుంటున్నారు. వాళ్ళు ఏంటంటే మీకు దూరంగా ఉండడం వల్ల వాళ్ళు కావాలని మిమ్మల్ని దూరంగా ఉంచి వాళ్ళు హ్యాపీగా అయితే లేరు. మీ దగ్గరే హ్యాపీనెస్ ఉందనేది వాళ్ళకి అర్థమవుతుంది. అంటే మీరుంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, లేకపోతే ఏంటంటే కొంచెం సాడ్గా అనేది వాళ్ళు ఉంటారు. డెఫినెట్లీ వాళ్ళకి ఇష్టమే, మీరు ఇష్టం ఉన్నా కూడా కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టి ఉండొచ్చు. అంటే ఫ్యామిలీ కానీ థర్డ్ పార్టీ కానీ మీ మధ్య జరిగిన గొడవ ఇన్సిడెంట్ వల్ల కానీ. సో ఇప్పుడైతే మీ పర్సన్ మీతో కాంటాక్ట్లోకి రావాలనుకుంటున్నారు. ప్రస్తుతానికైతే స్టక్లో ఉన్నారు. కాంటాక్ట్ చేద్దాం అనుకుంటున్నారు, బట్ స్టక్ అవుతున్నారు. కానీ ఈ రిలేషన్ని సక్సెస్ చేయాలని ఉంది. వాళ్ళ కెరీర్లో కూడా సక్సెస్ కోసం చూస్తున్నారు ఈ పర్సన్. సో జగిల్ అవుతున్నారు, ఒక డిసిషన్ అనేది తీసుకున్నారు. సో ఆ డిసిషన్ ఏంటో కాదు, కొంత వెయిట్ చేస్తున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఎందుకు వెయిట్ చేస్తున్నారు అంటే కొంతమందికి లవ్ మ్యారేజ్ అంటే లవర్స్ అయితే మీ విషయం ఇంట్లో వాళ్ళు తెలిసి ఇంట్లో వాళ్ళు మీ పర్సన్ని వద్దని చెప్ వద్దని చెప్పుండొచ్చు, మీ దగ్గరికి రాకుండా చేసి ఉండొచ్చు. థర్డ్ పార్టీకి తెలిస్తే థర్డ్ పార్టీ మిమ్మల్ని వద్దని వద్దనేలా చేసి ఉండొచ్చు. సో ఫ్యామిలీ అయినా థర్డ్ పార్టీ అయినా మీ రిలేషన్లో అయితే ఏ రిలేషన్ అయినా ఫ్యామిలీ కానీ థర్డ్ పార్టీ కానీ మధ్యలో ఉండటం వల్ల వాళ్ళ వల్ల ఏంటంటే మీకు డిఫరెన్సెస్ వచ్చి మీ విషయాలు తెలుసో లేకపోతే మీ విషయంలో గొడవలు అయ్యో, సో ఇట్లా ఇగ్నోర్ అనేది మీ పర్సన్ చేశారు వాళ్ళ వల్ల. కొంతమందికి అయితే మీ మధ్య జరిగిన గొడవలు అపార్థాల వల్ల, ఎవరూ లేకపోయినా మధ్యలో మీ అపార్థాల వల్ల మీ మిస్అండర్స్టాండింగ్స్ వల్లే మీరు దూరం అయ్యారు. సో ఇలాంటి ఒక సిచ్యువేషన్ మళ్ళీ రాకుండా ఉండకూడదని స్టెప్ తీసుకునే ముందు మీ పర్సన్ కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. అది ఏదైనా మీ మధ్య జరిగిన గొడవలైనా వేరే వాళ్ళ వల్లైనా లేకపోతే మీరు చేసుకున్నదైనా మీ పర్సన్ ఏంటంటే తొందరగా రెస్పాండ్ అవ్వాలనుకోవట్లేదు, బట్ రెస్పాండ్ అయితే అవుతారు. సో వెయిట్ చేస్తున్నారు. ఎందుకు అంటే అటు ఫ్యామిలీ వల్ల అయితే ఫ్యామిలీ, బాధపడకుండా కోపడకుండా కూల్ చేసి ఏదో రకంగా మేనేజ్ చేసి థర్డ్ పార్టీనో ఫ్యామిలీనో మేనేజ్ చేసి మీ లై మీ లైఫ్లోకి మళ్ళీ వస్తారు. సో ఇవన్నీ కూడా గొడవలు అవుతున్నప్పుడు వాళ్ళకి రావడం ఇష్టం లేదు. ఒకవేళ థర్డ్ పార్టీ ఫ్యామిలీ వల్ల గొడవలు అవుతూ ఉంటే ఆ గొడవలు అవుతున్న సమయంలో వచ్చి అవతల వాళ్ళని ఇంకా రెచ్చగొట్టే ప్రయత్నం వాళ్ళు చేయరు. సో పరిస్థితుల్ని కూల్ డౌన్ చేసుకుని అప్పుడు వస్తారు మీ దగ్గరికి. ఒకవేళ గొడవలైనా సరే అవి కొంచెం మా ఇంకా ఆ గొడవల వల్ల మీరన్న మాటల వల్ల లేకపోతే వాళ్ళన్న కొన్ని మాటల వల్ల కొంతగా ఆ గొడవ వల్ల మీ మధ్య జరిగిన కొన్ని విష విషయాల వల్ల వాళ్ళు సఫర్ అయితే వాటిని మర్చిపోవడానికి కొంత టైం తీసుకొని మళ్ళీ వస్తారు. డెఫినెట్లీ ఈ పర్సన్ రావాలనుకుంటారు రావాలనుకుంటున్నారు మీ రిలేషన్ నుండి చెయ్యాలని లేదు. ఈ పర్సన్ ఏవైనా మీ దగ్గర దాచిపెట్టుంటే మీరు అడుగుతూ ఉండి కూడా ఉండి ఉండొచ్చు. కొన్ని అయితే మీకు చెప్పకూడదని కానీ కొన్ని ఏమో దాచిపెడతారు. అది కూడా ఏంటంటే ఎందుకులే చెప్పి వాళ్ళని బాధ పెట్టడమని, లేకపోతే కొన్ని చెప్పకూడని విషయాలు అయి ఉండొచ్చు. మేబీ కొన్ని అయితే సీక్రెట్స్ దాచిపెట్టి అవి మీరు అడుగుతూ ఉండి ఉండొచ్చు. కొంతమంది అయితే ఏదున్నా సరే పెద్ద సీక్రెట్ కాకపోయినా వాళ్ళ మనసులో ఏదున్నా సరే మీకు చెప్పరు. ఎంత బతిమలాడినా మీరు చెప్పరు, వాళ్ళ మనసులోనే పెట్టుకుంటారు. సో ఈ పర్సన్కి మీరు మనీ పరంగా కూడా హెల్ప్ చేసినట్టుగా నాకు అనిపిస్తుంది. కొంతమంది అయితే మనీ పరంగా కూడా మీ పర్సన్కి మీరు హెల్ప్ చేశారు, చాలా ప్రేమ చూపించారు, మీ పర్సన్ని మీరు చాలా బాగా చూసుకున్నారండి. అంటే మనీ పరంగా, కేర్ పరంగా, ప్రేమ పరంగా అన్ని విధాలుగా మీ పర్సన్ మీరు చాలా బాగా చూసుకున్నారు. మీ పర్సన్ మీ గురించి అదే ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని వదలాలనేది మీ పర్సన్కి లేదు. అందుకే మీ ప్రేమను తిరిగి కావాలనుకుంటున్నారు. డెఫినెట్లీ ఎమోషనల్గా కనెక్షన్ అయితే బాగుంది. అందుకే ఈ రిలేషన్ వాళ్ళు వదలాలనుకోవట్లేదు. కాకపోతే కొంచెం టైం తీసుకుంటున్నారు అంతే. సో మీ ఎనర్జీస్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో మీరు మూవ్ ఆన్ అయిపోవాలి, మా పర్సన్ ఎండ్ చేసేసారు, సో మేము మూవ్ ఆన్ అయిపోవాలి, ఈ రిలేషన్ తీసుకెళ్ళడం ముందుకు తీసుకెళ్ళడం నా వల్ల కాదు, సో గొడవ పడ గొడవ పడ్డాము, సో చాలా డిఫరెన్సెస్ వచ్చినాయి, మేము ఇంకా విడిపోతామేమో అని కొంతమందికి విడిపోతామేమో అని భయం వేస్తుంది. మీ పర్సన్ రారేమో ఇంకా వదిలేస్తారేమో అని కొంతమందికి భయం వేస్తుంది. కొంతమంది ఏమో మీ పర్సన్ అలా చెప్పు ఉండి ఉండొచ్చు. కొంతమంది ఏమో మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు కానీ మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. మీ పర్సన్ మీద మీకు ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, మీ పర్సన్ మీరు నమ్మలేకపోతున్నారు. ఈ పర్సన్ అసలు ఉంటారా, లైఫ్ లాంగ్ ఉంటారా ఉండరా, కమిట్మెంట్ ఇస్తారా ఈరా, అసలు ఈ పర్సన్ని నేను నమ్మొచ్చా, అసలు లైఫ్ లాంగ్ ఉంటారా వీళ్ళు, నా చేయి పట్టుకుని నాతో ఉంటారా, చూసుకుంటారా, లేదా మధ్యలోనే వెళ్ళిపోతారా, ఇట్లాంటి డౌట్స్ మీ పర్సన్ మీద ఉన్నాయి మీకు. బట్ ఎన్నున్నా సరే ఈ పర్సన్తో మీరైతే ఒక విడదీయలేని బంధం అనేది ఈ పర్సన్తో మీరు పెనవేసుకున్నారు. అంటే ఒక విడదీయలేని బంధాన్ని మీరు ఈ పర్సన్తో ఫీల్ అవుతున్నారు, ఓకేనా. అండ్ మీ పర్సన్ కూడా మీ రిలేషన్ ఏమీ వద్దనుకోవట్లేదు. సో మీరు కూడా ఈ రిలేషన్లో అస్సలు వద్దనుకోవట్లేదు. బట్ మూవ్ ఆన్ అవ్వాలి అని ట్రై చేసినా మీ వల్ల కావట్లేదు. ఎందుకంటే ఈ రిలేషన్ని చాలా బాగా ఫీల్ అయ్యారు. చాలా అంటే చాలా డీప్కి వెళ్ళారు. ఫిజికల్గా దగ్గర అయ్యారు అండ్ ఎమోషనల్గా దగ్గర అయ్యారు. ఈ పర్సన్కి పూర్తిగా ఈ పర్సన్ మీద డిపెండ్ అయ్యారు. ఈ పర్సనే ప్రపంచం అనుకున్నారు. కొంతమంది మ్యారేజ్ చేసేసుకున్నారు. మ్యారేజ్ మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ పిల్లలు ఉన్నారు, బాధ్యతలు ఉన్న ఈ పర్సన్ని వదలలేరు. మీరు మ్యారీడ్ కానీ మీ వైఫ్ కానీ. అన్మ్యారీడ్ అయితే ఈ పర్సన్ని పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు, మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు, ఫిజికల్గా కనెక్ట్ అయ్యారు కొంతమంది. ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఈ పర్సన్ని వైఫ్ లాగా ఒక హస్బెండ్ లాగా చూసుకుంటున్నారు. వీళ్ళే చాలా ఇష్టంగా మీరు ఉంటున్నారు ఈ పర్సన్తో. మీరు ఇది సీక్రెట్ రిలేషన్ అయినప్పటికీ కూడా ఈ పర్సన్తో చాలా బాగా క్లోజ్ కనెక్షన్ అనేది, ఈ పర్సన్ మీద చాలా ప్రేమగా ఈ పర్సన్ని పర్సన్ గురించి ఫీల్ అవుతున్నారు. చాలా లైఫ్ లాంగ్ ఏ రిలేషన్ అయినా సరే లైఫ్ లాంగ్ ఈ పర్సన్తో ఉండాలని మీరు అనుకుంటున్నారు. కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు, అసలు ఈ రిలేషన్ వర్కౌట్ అవుతుందా లేదా అని. సో మీ పర్సన్ ఈగో యాటిట్యూడ్ చూపిస్తూ ఉంటారు. సో డెఫినెట్లీ ఈ రిలేషన్లో మీరు స్టక్ అయినట్టుగా నాకు అనిపిస్తుంది. సో ఎంత స్టక్ అయినా సరే ఈ పర్సన్ని మీరు స్పై చేస్తున్నారు. ఈ పర్సన్ ఎప్పుడు ఆన్లైన్లోకి వెళ్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు, అండ్ బ్లాక్ చేయకుంటే కనుక డీపీలు చూడటం, చెక్ చేయడం ఇవి సరిపోతున్నాయి మీకు. కొంతమంది ఇవి చేస్తున్నారు. సో ఈ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేస్తున్న ఉన్నారు పాస్ట్లో, రీసెంట్గా కానీ. సో న్యూ బిగినింగ్ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ పర్సన్ కోసం ఎమోషనల్గా ఈ పర్సన్ తలుచుకుంటుంటేనే కొంతమందికి ఏడుపు వస్తుంది, మీ పర్సన్ని తలుచుకుంటుంటేనే. అంతలాగా ఎమోషనల్గా మీరు డీప్గా ఈ పర్సన్కి కనెక్ట్ అయ్యారు. బట్ ఈ పర్సన్ కొంత ఈగో యాటిట్యూడ్ అనేది చూపిస్తూ ఉండి ఉండొచ్చు. బట్ డెఫినెట్లీ ఈ పర్సన్తో బాగా న్యూ బిగినింగ్ అనేది ఎమోషనల్గా కోరుకుంటున్నారు. న్యూ బిగినింగ్ అనేది చేయాలని, ఈ పర్సన్ని వదలకుండా ఈ పర్సన్తో మీకు లైఫ్ లాంగ్ ఉండాలనేది మీ కోరిక. సో డెఫినెట్లీ మీ పర్సన్ కూడా మిమ్మల్ని వదులుకోవాలని లేరండి, గ్యాప్ తీసుకుంటున్నారంతే, మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. సో డబుల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్, ఇక్కడ కొంతమంది మీరు దూరంగా ఉండి ఉండొచ్చు మీ పర్ మీ పర్సన్ ప్రవర్తికి, లేదా మీ పర్సన్ ప్ర మీ పర్సనే కొంచెం దూరంగా ఉండి ఉండొచ్చు మీ గురించి. సో ఏదేమైనా మీ పర్సన్ దూరంగా ఉంటే డెఫినెట్లీ రావాలని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే మీకు ఇష్టం ఉంది, మీరు దూరం పెట్టలేరు, ఎంత దూరంగా ఉండాలన్నా ఉండలేరు. సో కొంత కన్ఫ్యూజన్లో ఉన్నారు. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్తో రీయూనియన్ ఉందా? మేనిఫెస్ట్ చేస్తున్నారండి. సో మీ పర్సన్లో బ్యాడ్ బిహేవియర్ అది ఏదైతే ఉందో అది మీకు నచ్చట్లేదు. సో దాని గురించి మీకు తెలియాలి. సో ఈ పర్సన్ ఏంటి అనేది మీకు క్లారిటీ కావాలి కొంతమందికి, బట్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో హర్ట్ అయ్యారు. ఎంత హర్ట్ అయినా ఎంత కన్ఫ్యూజన్లో ఉన్నా ఈ పర్సన్ గురించి ఒక క్లారిటీ రావాలండి. అట్లీస్ట్ కమిట్మెంట్ అయినా సరే ఈ పర్సన్ కరెక్టా కాదా అనైనా సరే డెఫినెట్లీ ఈ పర్సన్ నా కమిట్మెంట్ ఇస్తారా లేదా, అది ఏ రిలేషన్ అయినా సరే. సో కమిట్మెంట్ కోసం అయితే చూస్తున్నారు డెఫినెట్లీ. ఇక్కడ పిల్లలు ఉన్నవారు, ప్రెగ్నెన్సీ వాళ్ళు, మ్యారేజ్ వాళ్ళు, అన్మ్యారీడ్స్ అందరూ కనిపిస్తున్నారు.
సో ఏదేమైనా ఈ రిలేషన్లో న్యూ బిగినింగ్ అనేది కనిపిస్తుంది. డెఫినెట్లీ న్యూ బిగినింగ్ ఉంది. ఫస్ట్ కార్డే అది వచ్చింది. సో కమ్యూనికేషన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మీరు మీ పర్సన్ మళ్ళీ ఫ్యూచర్లో మాట్లాడుకోబోతున్నారు. సో మీట్ కానీ లేకపోతే కాల్ మెసేజ్ కానీ అవుతుంది. డెఫినెట్లీ ఏంటంటే ఇద్దరు కూడా మేనిఫెస్ట్ చేస్తున్నారు కాబట్టి స్ట్రాంగ్గా రీయూనియన్ అనేది ఉంటుంది. సో ఈ మంత్ ఎండింగ్లో అవ్వాలి. ఒకవేళ అవ్వకపోతే చాలామందికి అయినాయి, అవిన వాళ్ళు కామెంట్ చేయండి. ఒకవేళ అవ్వకుంటే కనుక మన వీడియో చూసిన తర్వాత నెక్స్ట్ మే జూన్లో డెఫినెట్లీగా మే ఎండింగ్ లేకపోతే జూన్ ఎండింగ్లో, మేలో జూన్లో కొంతమందికి రీయూనియన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో క్లెయిమ్ చేసుకోండి, డెఫినెట్గా అవుతాయి. సో మ్యాక్సిమం ఇక లేట్ అయితే చెప్పలేము, ఎందుకంటే ఎనర్జీ చేంజ్ అవుతుంటే మీ పర్సన్ ఎనర్జీ కూడా ఫాస్ట్గా ఉండాలి. యాక్షన్ తీసుకుందామంటారు, తీసుకోవడానికి లేట్ చేస్తారు. అలా కాదు, యాక్షన్ తీసుకుందాం అనుకున్నప్పుడు డేస్లో అయిపోవాలి అది. బట్ అలా కొంతమంది అలా అనుకోరు, తీసుకుందాంలే తీసుకుందాంలే అని ఆ వేలు లెక్కేస్తూ డేట్లు లెక్కేస్తూ ఉంటారు. సో అలా వాళ్ళకి లేట్ అవుతుంది. సో తీసుకుందాం అని సడన్గా తీసేసుకుంటారు కొంతమంది యాక్షన్. సో అలా ఉండాలి, అలా ఉంటే ఫాస్ట్గా అవుతుంది, లేకపోతే కొంచెం స్లోనే అవుతుంది. సో మ్యాక్సిమం అయితే మే జూన్లో అవుతుంది. లేట్ అయితే మనం కొంతమంది స్లో ఎనర్జీ అంతే. బట్ మ్యాక్సిమం అయితే నెక్స్ట్ మంత్ అవతలి మంత్లో అవ్వాలి. ఓకేనా, రీయూనియన్ అయితే అవుతుంది. సో క్లెయిమ్ చేసుకోండి, రీయూనియన్ రీయూనియన్ ఉంది, రీయూనియన్ అవ్వబోతుంది. సో ఏంజల్స్ గైడెన్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? మా వ్యూవర్స్కి మీరు ఇస్తున్న గైడెన్స్. సో గొడవలు పడ్డా సరే ఎలా ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలా అనుకుంటున్నారు? డెఫినెట్లీ the lovers card వచ్చింది. ఎవరైతే విడిపోయారో, సో ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, కొలీగ్స్ అయి ఉండొచ్చు, రిలేటివ్స్ అయి ఉండొచ్చు. సో మళ్ళీ రిస్క్ చేసి మరీ మళ్ళీ మీ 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 రిలేషన్ని మీరు కంటిన్యూ చేస్తారు. డెఫినెట్లీ రీయూనియన్ సక్సెస్ కనిపిస్తుంది. ఏ రిలేషన్ అయితే ఇప్పుడు సెపరేషన్లో ఉన్నారో మీరు అందరు మీ అందరికి కూడా రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. రీయూనియన్ అవుతుంది, సక్సెస్ హ్యాపీనెస్ అనేది రాబోతుంది. Six of cup success, six of cups చూడండి టూ టైమ్స్ వచ్చింది. సో డెఫినెట్లీ సక్సెస్ అనేది రాబోతుంది. లవర్స్ కార్డ్ మళ్ళీ మీరు కలవబోతున్నారు. ఓకేనా. సో కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. మీకు త్రిబుల్ టూ ఎక్కువగా కనిపిస్తాయి రీయూనియన్కి ముందు. Triple two, triple five, triple eight, triple one also. Triple one అంటే అన్నిటికీ వస్తుంది, no beginning. Triple two, triple one and triple eight, triple five కనిపిస్తాయి రీయూనియన్కి ఎక్కువగా. సో మీ పర్సన్ మీకు డ్రీమ్లోకి రావడము, బటర్ఫ్లైస్ కనిపించడము, ఏంజల్స్ నెంబర్స్ బాగా కనిపిస్తూ ఉంటాయి. సో ఈ నెంబర్స్ అయితే కనిపిస్తాయి. సో మీరైతే కామెంట్లో ఇప్పుడు త్రిబుల్ టూ అని పెట్టండి, క్లైమ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కనుక వారికి కూడా మోటివేషనల్గా ఉంటుంది, ఈ వీడియోని షేర్ చేయండి. ఓకేనా. సో ఎవరికైనా పర్సన్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Thank you so much.